లక్నో అలాగే ఢిల్లీ జట్ల మధ్య ఏకాన వేది ఏకాన వేదికగా జరిగిన మ్యాచ్లో ఏకంగా ఢిల్లీ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో భారీ గెలుపును సాధించింది. ముఖ్యంగా ఇక్కడ ఢిల్లీ జట్టు చాలా వేగంగా వాళ్ళ మ్యాచ్ని పదిహేడు పాయింట్ ఐదు ఓవర్లలోనే ఇంకా పదకొండు బంతులు మిగిలి ఉండంగానే పూర్తి చేసేశారు. అయితే ఇక మ్యాచ్ అనంతరం బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మాట్లాడిన కేఎల్ రాహుల్ ఏమన్నాడంటే, ఈరోజు మ్యాచ్ ఆసాంతం చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. అయితే మొదటగా మేము లక్నో జట్టు ఆటగాళ్ళని చాలా అద్భుతంగా కట్టడి చేశాం. వాళ్ళు బ్యాటింగ్లో బాగా దూకుడు చూపించారు. మొదటి ఓవర్లలో చాలా అద్భుతమైన భాగస్వామ్యాలు నెలకొల్పడానికి ప్రయత్నించారు. కానీ మా బౌలర్లు దాన్ని సాగనివ్వలేదు. చాలా కంట్రోల్డ్గా బౌలింగ్ చేయడం చాలా గొప్పగా నడిచింది. దానికి క్రెడిట్ అంతా కూడా అక్షర్ పటేల్కి ఇవ్వాల్సిందే. తను బౌలింగ్ చేయనప్పటికీ కూడా బౌలింగ్లో అద్భుతమైన మ్యాజిక్ని ఉపయోగించాడు. ఇక నా విషయంలోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా నా జట్టుకు కావాల్సిన పరుగులు చేయటం కోసం నేను ఎప్పుడూ కూడా అద్భుతంగా రాణించాలని కోరుకుంటూ ఉంటాను. నిజమే, బహుశా లక్నో జట్టు ప్రత్యర్థిగా ఉన్నప్పుడు నేను ఎక్కువగా బ్యాటింగ్ చేస్తానేమో, ఎక్కువగా పరుగట్టు పరుగులు రాబట్టడానికి ప్రయత్నిస్తానేమో, అంది అది నా చేతుల్లో లేదు. మేబీ నా మైండ్ సెట్ అలాగా మారుతుందేమో అంటూ పరోక్షంగా లక్నో జట్టు కేఎల్ రాహుల్ని అవమానించిన సంఘటనను గుర్తు చేసుకుంటూ ఈ రకంగా స్పందించాడు. అయితే తనకు అభిషేక్ పోరెల్ కూడా చాలా చక్కగా సహకరించాడని, ఈరోజు ఇంత అద్భుతంగా మ్యాచ్ ముగుస్తుందని అనుకోలేదని, అయితే ఇక రాబోయే మ్యాచెస్లో ఖచ్చితంగా బాగా రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ కేఎల్ రాహుల్ ముగించాడు.